సంక్రాంతి ఉషోదయపు కాంతులు మీ జీవితంలో సుఖ సంతోషాలతో నింపాలని, రంగుల మాదిరిగా మీ జీవితం అందమైన జ్ఞాపకాలు నింపాలని రైతులందరికీ మరియు నా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ అంటే ఈ రాసులు 12 రాసులు ఉంటాయి కదా, ఒక రాశిలోంచి ఇంకొక రాశి సూర్యుడు సంక్రమించడమే సంక్రాంతి. ఇది సంక్రాంతి పండుగ. ఉదయమే మనం కార్యక్రమం కొంచెం చేసుకొని దేవుని గుడి, దేవుని రూమ్ గుడిలాగా తీర్చిదిద్ది మనము దీపాలు వెలిగించి ఉదయంనే దేవుని ప్రార్థించి మన ఇష్టదైవాన్ని ఇలవేల్పులను పూజ చేసి ఇంకా మనం వంట చేస్తాం కదా. నేను అప్పుడు పూర్వం కట్టెల పొయ్యి ఉంటున్నది, పూజిస్తున్నారు. అప్పుడు సున్నం కొట్టుకొని బాగా పొద్దున్నే అలంకరించి పొయ్యిని పొయ్యిగడ్డలను ముందు పూజిస్తున్నారు పూర్వం పెద్దలు. నేను అలాగే స్టవ్ను నమస్కరించుకొని గొబ్బెమ్మలు పెట్టాలి కదా, ఇంకా బయటికి వచ్చి ఆవు పేడ తెచ్చినాను. ఆవు పేడతో చూడండి పసుపు కుంకుమ పెట్టి ఎంత ఎంత గౌరీదేవి చేసి ఎంత అందంగా ఉన్నాయి గొబ్బెమ్మలు. తప్పకుండా ఈ పండగకు గొబ్బెమ్మలు తప్పకుండా పెట్టుకుంటారు. నేను ఆవు పేడ తీసుకొచ్చి రెడీ చేసి గొబ్బెమ్మలు పెట్టేస్తున్నాను. ఈ గొబ్బెమ్మలు ఎండిపోయిన తర్వాత కూడా మనము పడేయకుండా వీటిని మనం ఇంట్లో ధూపంలాగా వేసుకోవచ్చు. పండుగ పూట కానీ ఎప్పుడైనా కానీ సాంబ్రాణి వేసి ఆవు పేడ పిల్లకలే కదా, ఆవు పేడ కదా మంచిది ఇంటికి కూడా. మన హిందూ సంప్రదాయంలో శుభకార్యం జరిగిన మామిడాకులు ఇంటికి కట్టుకుంటాము, తోరణాలు, పెళ్ళి కానీ ఏ కార్యమైనా. ఈ పండగ మన పండగ కాదు కాబట్టి ఫస్ట్ మామిడాకులు కట్టేసి గడప పూజించి మళ్ళీ బయటకు వచ్చి ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టేసి, ఇది మెయిన్ పండగ కాబట్టి నవధాన్యాలు రైతులందరికీ ముఖ్యమైన పండగ అంటే అందరికీ నవధాన్యాలు పెట్టేసి గొబ్బెమ్మలు పెట్టేసి పూజ చేస్తున్నాను బయట నవధాన్యాలతో. ఇంటికి వస్తే రైతులకు అందరికీ పాడి పంటలు, పంట అంతా ఇంటికి వచ్చేది ఈ టైంలోనే కదా. అందరికీ సిరి సంపదలను సుఖ సంతోషాలను తీసుకురావాలని, మీ జీవితం ఆనందం హరివిల్లు కావాలని కోరుకుంటున్నాను. మాది Uma boggula ఛానల్, ఎర్రగుంట్ల మాది. అందరూ మా ఛానల్ని ఆదరించి అందుకు ధన్యవాదాలు. నేను నవధాన్యాలు పెట్టి ఇంటికి పోయినాను, వెంటనే కోతి వచ్చి నవధాన్యాలన్నీ తింటున్నది. చూడండి ముగ్గులు. మనిషి మనిషికి మనసుకి బానిస, మనిషి మనసుకి బానిస, మనసుకి మాయ బానిస, మాయ పరమాత్మకు బానిస. కాబట్టి మనం పరమాత్మను పట్టుకుంటే మన మాయ తొలగిపోతుంది. మాయ పోతే మనసు నిర్మలమవుతుంది. మనసు నిర్మలమైతే మనిషి మహర్షి అవుతాడు. అందుకే మనం అన్నీ ఎవరిని పట్టించుకోవద్దు. చూడండి శనగ పంటలు, ఇప్పుడు పంట వస్తుంది కదా, ఈ వాతావరణం బట్టి కొంచెం పంట లేటుగా వస్తుంది శనగ బుడ్డలు అవి. ఇక్కడ పెసరకట్టే. నేను మా పుట్టింటికి పోయాను ఈరోజు. పోట్లదుర్తి మా గ్రామము, అమ్మగారి ఇల్లు. అక్కడ పెసరకాయలు కోస్తున్నాను, పచ్చిగా ఉన్నాయని అందరూ, మా గౌరీ వదిన, మా అక్క, మా వైష్ణవి. ఇది మా అమ్మ వాళ్ళ బజారు.
మా అన్నగారు, మా పక్కింటి వాళ్ళంతా. చూడండి, పల్లెటూరు అంతా ఆనందంగా ఉంది. అదే అన్ని పంటలన్నీ ఇంటికి వచ్చే టైం ఇది. శనగబుడ్డలు. అప్పుడు పూర్వము ప్రతి ఒక్క ఇంట్లో ఎద్దులు ఉన్నాయి. ఇప్పుడు ఎద్దులు లేవు, అన్నీ ట్రాక్టర్లే. ఇంటికి ఒక ట్రాక్టర్. ఇప్పుడు మందు కొట్టాలని అంటే ట్యాంకులు పెట్టుకొని ట్రాక్టర్లతోనే కొడుతున్నారు. అప్పుడు హరిదాసులు వస్తున్నారు పండగకు, కానీ మనం ముగ్గులో చూస్తున్నాం హరిదాసులను, అంటే మనం భిక్ష వేసేది గంగిరెద్దులను. అప్పుడు పూర్వం కూడా పల్లెల్లో కోడిపందాల ఆట పెడుతుంటున్నారు. నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను కోడిపందెము. ఈ మా చిన్నాళ్ళు చూడండి, సాక్షి, ఇష్ట, ధీరజ్, ఇషాన్, వీళ్ళు కేరళ ఉంటారు. పండగ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఉదయం నేను ముగ్గు వేస్తుంటే మా ఇంటి దగ్గరకు వచ్చి చూస్తున్నారు పిల్లలు. ఈ పిల్లలు.